హాయ్, హలో, నమస్తే, welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై రెండో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు రైతు సోదరులందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరమైనా వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ప్రభుత్వాలు మారినందున ఇక నుండైనా రైతులు పండించిన పంటకు కనీస గిట్టుబాటు ధర కల్పించి రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతారని ఆశిస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఐదు వందల తొంభై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం అరవై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం తొంభై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. రంగారెడ్డి డిస్టిక్ రామకృష్ణాపురం మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు. వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందలు, గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందలు. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం మార్కెట్లలో కలిపి తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కంటే వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో అత్యధికంగా ఒక క్వింటం ఉల్లి నాలుగు వేల నాలుగు వందల రూపాయలకు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.